ॐ नमो వాసవాంబాయై నమః.
విశిష్ట జ్యువెలర్స్లో ఈ అమ్మ 2000 కడితే ఫస్ట్ నెల డ్రాయల్ వెళ్ళింది. 24,000 రూపాయల వస్తువు అమ్మవారికి ఇది వెళ్ళిన సందర్భంగా అమ్మవారికి అర్చన చేపించడానికి ఈ అమ్మ ముందుకొచ్చింది. వీరందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకొనుచున్నాము. జై వాసవి మాతాకి.
సైడ్ కొడు, సైడ్ కొడు, సైడ్ కొడాలి.
22 అంటే ఎవరు అంటారు? నీ పేరు చెప్పమ్మా, నీ పేరు చెప్పు. దేవుని కట్టమవుతాడు, ఇట్లండి.
స్వాగతము వాసవి, కరుణించి కాపాడు. వేదాంత రూపిణి మము కావగరావమ్మా. స్వాగతము వాసవి, కరుణించి కాపాడు. వేదాంత రూపిణి మము కావగరావమ్మా. నమోస్తుతే, నమోస్తుతే వాసవి.
గూఢగుల్ప కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రమదాన్విత
జరుగు అమ్మా.
అందరు అటెండెన్స్ అయిపోయిందా? అందరు ఇచ్చారు అటెండెన్స్ నెంబర్స్ చెప్పారా?
ఆగాలి.
శ్రీరంగేశుష్మాగం వసేమ దేవహితం యదాయుః వస్న ఇంద్రో వృద్ధస్వాస్వస్న పూషా విశ్వవేదాః వస్నసాక్షరిష్యనేమహే వస్నో బృహస్పతిర్ధాతు ఆయురారోగ్యాభివృద్ధిరస్తు వ్యాపార.
சரி சரி.
విశిష్ట జ్యువెలర్స్ లో ఈ అమ్మ 2000 కడితే ఫస్ట్ నెల డ్రాయలు వెళ్ళింది. 24,000 రూపాయల వస్తువు అమ్మవారికి ఇది వెళ్ళిన సందర్భంగా అమ్మవారికి అర్చన చేపించడానికి ఈ అమ్మ ముందుకొచ్చింది. వీరందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకొనుచున్నాము. జై వాసవి మాతాకి. ఈ అమ్మ శుక్రవారం వస్తుంది, మంగళవారం వస్తుంది, రెగ్యులర్ గా గుళ్ళో ఏ ప్రోగ్రామ్ ఉన్నా వస్తుంది. మొన్న వచ్చి 1,00,000 ఒత్తులు కూడా కాల్చుకొని పోయింది. మేము ఎవరున్నా లేకున్నా అమ్మవారు అంటే ఆమెకు అంత భక్తి ఉంది కాబట్టి అమ్మవారు ఆమెకి ఫస్ట్ నెల డ్రాల్నే వెళ్ళిపించింది. అదేందో అమ్మవారి యొక్క పవరు అమ్మవారి తరఫున చూపించింది.
జై వాసవి. ఇవాళ అమ్మవారి దగ్గర కంసలి ఆంటీకి విశిష్ట గ్రూప్ తరపున ఒక నెల కట్టింది. తనకు డ్రాలో రెండో నెలే ఆమెకు గిఫ్ట్ గెలుచుకోవడం జరిగింది. తనకు ఉంగరం వచ్చింది, చిన్నది ఉంగరం కొనుక్కొచ్చుకుందామే. అమ్మవారి ఆశీస్సులు ఆశీర్వాదాలు అమ్మ మీద అందరి మీద ఎప్పటికి ఇలాగనే ఉండాలి. మన గ్రూప్ తరపున ఒక్కరికైనా వచ్చినందుకు సంతోషం.
జై వాసవి, జై వాసవి, జై వాసవి. Congratulations aunty.